మాత్రే నమః. మహిళా దర్బార్ Tahelka News channel, Telangana Telugu subject forum మరియు గాంధీ సాహితీ సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి అండ్ ఇంతమంది గొప్ప వాళ్ళ మధ్యన నేను ఇవాళ ప్రజెంట్ అవుతానో లేదో అనిపించింది. కానీ అదృష్టం బాగుండి పాల్గొనే అవకాశం ఇచ్చింది అమ్మవారు కూడా, ఇక్కడికి వచ్చి పాల్గొన్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇంకా ముఖ్యంగా చెప్పేదంటే మా గోపాల్ సార్ని చూస్తుంటే ఎప్పుడూ మాకు ఆశ్చర్యమే, సార్ ఎప్పుడూ స్కూల్లో ఉండి ఇవన్నీ ప్లాన్ వేస్తుంటారు, ఇంత గొప్ప గొప్ప వాళ్ళని కలుపుతుంటారు, రామ్మ ఏం చేస్తుంటావు అనేసి ఇన్వైట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడూ సార్ ఇంతలే అనుకున్నానేమో, కానీ మళ్ళీ మనసుకి ఎక్కడో అనిపించింది గొప్ప వాళ్ళందరూ వస్తున్నారు అనేసి చూశాక, ఆ ఇన్విటేషన్ చూశాక ఖచ్చితంగా రావాలి అనేసి వచ్చానండి. మీ అందరిని కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది, అదొకటి సంతోషము. అండ్ సబ్జెక్టు చూస్తే ఒకటే లైను, మహిళలు మహారాణులు, మేటి మహిళలు అని. ఆ లైన్ని విశదపరిస్తే అంతులేనిది అన్నట్టు. ఏ విధంగా అయితే ఒక బ్లాక్ బోర్డ్ ఇచ్చి దాంట్లో మొత్తము వైట్గా ఉండి ఒక్క చుక్క పెడితే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయమంటే ప్రతి ఒక్కరికి ఒక క్వశ్చన్ మార్కే. అట్లా ఇక్కడ ఎంత అనుభవజ్ఞులు ఉన్నా కూడా ఒక క్వశ్చన్ మార్కే, మహిళ గురించి ఏం చెప్పాలి అనేసి. కాకపోతే మన రాజేంద్ర గారు చెప్పినట్టు, డాక్టర్ గారు చెప్పినట్టు నేను అనుకుంటున్నాను, ఈ నవ్వే డేస్లో ముఖ్యంగా మహిళలకి, మనం మహిళలమే ఎప్పుడైనా వెనకటి నుంచైనా ఒకటి ఏం చెప్పారంటే హద్దులతో కూడిన ప్రపంచం అనేది చాలా కరెక్ట్ అనేసి చెప్పారు. వెనకటి నుంచైనా మహిళలకి మంచి స్థానం ఉంది. మనం ఒక్కసారి చూస్తే శ్లోకాలలో కానివ్వండి, ఇంకెక్కడ అంతెందుకండి, ఇది రిపీటెడ్ యూట్యూబ్ డైలాగే ఉండొచ్చు, శ్రీమతి అండ్ శ్రీ అనేసి రాస్తారు అనేది రిపీటెడ్ డైలాగ్. కానీ వెనకటి శ్లోకాల నుంచి తూ తీసుకున్నా కూడా మనం చదువుతుంటే శ్రీ లక్ష్మీనారాయణాభ్యో నమః అనేసి చదువుతాం, ఉమామహేశ్వరాభ్యో నమః అనేసి చెప్తాము, ఎక్కడ సచీపురందరాభ్యో నమః అని చెప్తాం. అంత గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా మంచి సమానమైన స్థానాన్ని ఇచ్చారు, సన అంతకంటే ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చారు. కాకపోతే పని ఒత్తిళ్లలో డాక్టర్ గారు అన్నట్టు ఈ ముప్పై నలభై ఏండ్లలో మనము పని ఒత్తిళ్ళు, సమానమైన స్థానం కావాలి అని పరిగెట్టుకుంటూ, ఎక్కువ స్థానాలు కావాలి అని పరిగెట్టుకుంటూ తల్లిగా కొంత మన విద్యుక్త ధర్మాన్ని మర్చామేమో అనిపిస్తుంది నా వరకు. ఇక్కడున్న స్కూళ్ళలో, గవర్నమెంట్ స్కూళ్ళ విషయం తీసుకుంటే మనము పిల్లల్ని మేము అప్పుడప్పుడు కౌన్సిలింగ్లో మాట్లాడుతూ ఉంటాము, పిల్లలతోటి వాళ్ళకి దగ్గరగా వెళ్తూ ఉంటాము. వెళ్ళినప్పుడు పిల్లలు చెప్తారు, అమ్మ పొద్దున్నే లేచి ఏదో వండేసి వెళ్ళిపోయింది మేడం, బయట లేదు వంట చేయలేదు మ్యామ్, కొనుక్కొని తినమన్నది, మాకు అక్కడ టైం దొరకలేదు ఇంటికి స్కూల్కి వచ్చేసి. అంటే తల్లిదండ్రులు ఇష్టమైన అంతులేని కోరికలకి ప్రలోభపడి పరిగెట్టడం అనేసి చేస్తున్నారు. సరే, వాళ్ళ కోరికలను మనము కట్ చేయలేము, మనం ఒక స్థానంలో ఉన్నాము. కానీ వి- ఉపాధ్యాయులుగా ఒక స్థా ఒక పని అయితే చేయగలుగుతాం. స- ఉపాధ్యాయులు ఒక్కరే కాదండి, సమాజంలో ప్రతి ఒక్కరూ చేయదగిన పనే. మనము కాస్త టైం తీసుకొని వాళ్ళకి కౌన్సిలింగ్, కాదమ్మా మీరు ఇట్లా టైం ఇస్తేనే పిల్లలకి ఆ పిల్లవాడు రేపు సంస్కారవంతంగా తయారవుతాడు అనేది. మనం ఎక్కడ మిస్ అవుతున్నాము, సరే ఎట్లా ఉపాధ్యాయులుగా కానీ తల్లులుగా కానీ పిల్లలని ఇది సంస్కారము అనేసి చెప్పలేకపోతున్నాము. పక్కింటి వాడు వచ్చి వాడు నా పెన్ను తీసుకుపోయిండంటే, అవునా బాబు ఉండు వాడిని అడిగి నిదానంగా నచ్చజెప్పి ఇట్లా కాదు నాన్న నీకు కావాలంటే ఇంకో పెన్ను కొనిస్తా అనేసి చెప్పొచ్చు. కానీ మనకి కూడా టైం లేదు. బ్యాడ్ లక్ ఏంటంటే మనకి కూడా టైం లేదు. ఏ ఎందుకు తీసుకున్నాడు అనేసి అనే వరకు అక్కడే నెగిటివ్ అనేది స్టార్ట్ అవుతుంది. తల్లి క్షమయా ధరిత్రి, తల్లికి ఆడదానికి ఒక చాలా ఇచ్చారు ఓపికను అనే దానిలో క్షమయా ధరిత్రి అని స్త్రీకి మాత్రమే ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అని అంటే స్త్రీ ఎంతటి దాన్నైనా తన కొడుకు గో అమ్మ నీ గుండె కావాలి అనేసి అంటే గుండెను కూడా తీసి ఇచ్చే అంత ఓర్పు ఉంటుంది తల్లికి అనేసి చెప్పారు. మనం అంత అవసరం లేకున్నా ఆ రెండు నిమిషాలు ఓర్పుతోటి మనం పిల్లలకి, ఎవరో పిల్లలకి అనేసి కూడా చెప్పనండి, స్కూల్లో ఉన్న పిల్లలకి, మన పిల్లలకి కాస్త సమయం ఇస్తే వాళ్ళు ఇంకా ఫ్రీ అవుతారేమో, ఇంకా ఓపెన్ అయ్యి ఈ విధంగా మా టీచర్ చెప్పింది కదా. చాలా వరకు మనం వెళ్తూ ఉంటుంటే కూడానండి పక్కన పిల్లలు వాడు కొడతానే ఉంటాడు, తంతానే ఉంటాడు, ఎవడో నాకు సంబంధం లేదు అన్నట్టు మనము కాకుండా పోతున్నప్పుడు ఏమైందన్నా ఎందుకు ఏడుస్తున్నావు అని ఒక చిన్న పలకరింపు వాళ్ళ లోపల చాలా థెరపీ ఇస్తుంది. ఆ విధంగా చేయడం కూడా ఇంపార్టెంట్. మనల్ని మనం రీకరెక్షన్ చేసుకుందాం ఉపాధ్యాయులుగా. ఇది చెప్పదగ్గ మాట కాదేమో, కానీ ఈ పరిగెట్టడంలో మనం ఏం చేస్తున్నామంటే సెల్ఫ్ టీచర్ అంటే పాఠం ఒక్కటే చెప్పడం కాదు, సోషల్ యాక్టివిటీస్ ఏదో పాల్గొంటున్నాం అనేసి కాదు. ఫస్ట్ మనం ఆడ ఉంటే ఏం చేయగలుగుతాం, మన పిల్లలు అక్కడ ఉంటే ఏం చేయగలుగుతాము. సెల్ఫ్ అసెస్మెంట్ అనేది మనకి ఈ మధ్యన సీసీఈ వీటిలలో ఇది కూడా ఎక్కువగా వచ్చింది కదా సెల్ఫ్. అందుకే మనం పొద్దున్న లేస్తే కూర్చోబెట్టి రాయిస్తున్నారు, చదివిస్తున్నారు, చేయిస్తున్నారు. అది మన పట్ల ఎట్లాగుందో సబ్జెక్టు పట్ల అదే పిల్లల పట్ల కూడా పాటించుకోవాలి. ఆ ఆత్మీయతతోటి కూడుకొని ఒక్కసారి చెప్పండి, ఆ ప్రేమతోటి చెప్పండి, పిల్లల్ని కాసేపు మాట్లాడి వాళ్ళతోటి ఆ ఎన్విరాన్మెంట్ని సృష్టించిన తర్వాత ఆ టీచర్ని ఇడవమంటే కూడా ఇడవరు. అందుకే చాలా స్కూళ్ళలో ఈ మధ్యన యూట్యూబ్లలో అవి కూడా పెడుతున్నారు, ఒక టీచర్ ఇడిచిపెట్టిపోతున్నారంటే ఎంత ఇది అవుతున్నారు. మనమేమి పిల్లల్ని ఝాన్సీ రుద్రమలాగా ఎదురు ప్రశ్న వేయాలి అనేది కాదు, అర్థం చేసుకొని ఆ సమయానికి పిల్లల్ని తయారు చేయడానికి కూడా ముందరికి ఉండేట్టు. రెండేళ్ల పిల్ల, మూడేళ్ల పిల్లలు కూడా చేయొచ్చండి. రెండేళ్ల అమ్మాయి భగవద్గీతలోని శ్లోకాలు చెప్తుంది అని అంటే ఆ తల్లి ఎంత ఓర్పు చేసుకొని ఆ టైంని కేటాయించుకుని ఉంటుంది. అది చేయాలి. జ ఈ ఈ టైంలో ఒక్కటి జపాన్లో ఆహ్, పిల్లలకి ఏం చేస్తారు అంటే ఆకలి అయితుంది అనేసి అనంటే ఏడుపు ఏడుస్తున్నా కూడా వాళ్ళకి ఫుడ్ వండి పెట్టరు. నీవు ఆకలైతుందంటే నువ్వు చేసుకోవడానికి ప్రత్యామ్నాయంగా అక్కడ ఏం చేస్తావో చెయ్యి అనేది నేర్పిస్తారట. చే చేపలు పట్టడం. ఎక్కువ ఎక్కువగా కార్నర్‌ల ఏరియాలలో ఉండే వాళ్ళకి చేపలు పట్టడం చూయిస్తారంట. ఎందుకంటే ఒకసారి నేను వండి పెడతాను. నేను లేనప్పుడు సో, నువ్వే చేపలు పట్టుకోవడం నేర్చుకుంటే నువ్వే వండుకొని తింటావు. అంటే మనకి ముఖ్యంగా ఒక తల్లిగా మనం అది చెయ్యాలి. పిల్లలకి మనముంటేనే కాదు, మనం లేకపోయినా మన యాబ్సెన్సీలో కానియండి, తెలివితోటి ముందరికి అడుగు వేసే ఆహ్, కెపాసి ఆహ్, అదిని నేర్పియాలన్నట్టు పిల్లలకి. ముఖ్యంగా ఈ జనరేషన్‌కి కావాల్సింది అది. ఏది ఏమైనా మంచి డిస్కషన్‌లో పాల్గొన్నాము. ఆహ్, చాలా సంతోషంగా అనిపించింది. ధన్యవాదాలండి ఈ అవకాశం ఇచ్చినందుకు.